వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 17 ఎంపీ సీట్లు గెలుస్తామని బిజెపి జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ అన్నారు. విజయ సంకల్ప యాత్ర ముగింపు కార్యక్రమంలో భాగంగా వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో సభను ఏర్పాటు చేశారు. అంతకుముందు నాయుడు పెట్రోల్ పంపు వద్ద ప్రారంభించిన ఈ యాత్ర శంభునిపేట మీదుగా హెడ్ పోస్ట్ ఆఫీస్ సెంటర్కు చేరుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో గంట రవికుమార్ మాట్లాడుతూ తెలంగాణ దేశభక్తిని చాటుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. తెలంగాణకు అభివృద్ధి బాటలు వేస్తున్న ప్రధానమంత్రి మోదీని మరోసారి ఆశీర్వదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, కృష్ణప్రసాద్, కుస్మ సతీష్, వన్నాల శ్రీరాములు, కొండేటి శ్రీధర్, వెంకటరమణ, సిద్ధం నరేష్, జలగం రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి అవినీతి లేకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విశ్వగురువు మన నరేంద్ర మోదీ గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆశీర్వాదం తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ విజయ సంకల్ప యాత్ర జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ కాకతీయ క్లస్టర్ భద్రాచలంలో ప్రారంభించుకొని ఈరోజు భద్రకాళి గుడి దర్శనంతో ముగించుకుంటున్నాం. 21 నియోజకవర్గాలలో తిరిగి ఈ యాత్ర వస్తుంది. అశేషంగా ప్రజల నుండి వస్తున్న ఆశీర్వాదం, మన ప్రత్యర్థులు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ఎందుకో వేయాలి ఓటు అని అంటున్నారు. దానికి నేను ఒక 10 పాయింట్ సమాధానం చెప్పదలుచుకున్నాను ఈ వేదిక నుండి. 2014 కన్నా ముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు భారతదేశంలో ఎక్కడ చూసినా మత కల్లోలాలు, బాంబు పేలుళ్లతో ఒక ప్రశాంతమైన వాతావరణం
పెంచడానికి పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ కష్టపడ్డారు. వారిని రాబోయే రోజులలో వారికి ఇక్కడ మహిళలకు చేతి వృత్తులు లేకుంటున్నాయి. చేతి వృత్తులు కలిగియాలంటే రాబోయే రోజుల్లో మనం భారతీయ జనతా పార్టీకి ఓటేసి నా ప్లేస్లో ఆయనను పెట్టి మనకి ఇక్కడ మహిళలకు రాబోయే రోజులలో వారి ద్వారా నేను కొట్లాడే అవకాశం కలిగియాలంటే మీరు మహిళలు అంతా సహకరించి వేస్తే కుటీర పరిశ్రమలు నేను తీసుకొస్తా వారి ముంగట పెట్టి, అదేవిధంగా యువకులకు ఎంప్లాయ్మెంట్ కూడా మనం చేయాల్సి ఉండే వారి ద్వారా కూడా మనం ఎంప్లాయ్మెంట్ సాధించుకోవాలి. చిన్న చిన్న పరిశ్రమలు తెచ్చుకోవాలంటే తప్పకుండా మనం రాబోయే రోజులలో వరంగల్ 7 కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక మెజార్టీ వరంగల్ నుంచి ఇచ్చి దాన్ని గెలిపించి ఈ రెండు కోరికలు కూడా ఆయన ద్వారా
పాలించు, విభజించాలి, పాలించాలి, పంచాయతీలు పెట్టాలి, రాష్ట్రాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, నీళ్ళకు చిచ్చు, వరదలు వస్తే దోపిడీ, వానలు ఎక్కువ తక్కువ వస్తే దోపిడీ, ఆహార కొరత, క్యూ లైన్లో అన్నిటి కూడా చెల్లుచీటి అయిపోయింది.
అంతా కూడా ప్రశాంతంగా ఉన్నారు. ప్రశాంతంగా ఉండటం కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. 2600 చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 2600 చోట్ల అలజడులు జరిగితే కర్ఫ్యూ పెట్టించింది. కాబట్టి ఇవాళ మోడీ గారి యొక్క ప్రభుత్వంలో పూర్తిగా అందరికీ, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హైందవుడు కావచ్చు, అందరికీ కూడా మనిషి ఒకటికి కిలో 6 కిలోల బియ్యం వస్తున్నాయి, ఫ్రీగా వస్తున్నాయి. 3 ఏళ్ళు ముందట, ఇప్పుడు 5 ఏళ్ళు, 8 ఏళ్ల పాటు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నాడు ఆయన. ఇక్కడ హిందువులు ముస్లింలు ఏం లేదు, ముద్రాలు అందరికి వస్తున్నాయి. గ్యాస్.